Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఎన్నో రోజుల నుండి, గత కొన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నారు అభ్యర్థులు ఏపీ కానిస్టేబుల్లో ప్రిలిమ్స్లో తప్పుగా ఉన్న ఆ ప్రశ్నకు సంబంధించి మార్క్స్ యాడింగ్ కేస్, ఆ యొక్క ఆ యొక్క కేసుకు సంబంధించి హీరింగ్ అప్డేట్ లేకపోయేసరికి అన్న అసలు కేసు ఏమైందన్న అని చాలామంది అయితే ఏ వీడియో పెట్టినా కూడా అదే క్వశ్చన్స్ అడుగుతున్నారు చాలామంది అభ్యర్థులు. కనుక చాలా ట్రై చేశాను దాని గురించి ఇంతకుముందు, కానీ ఈ రోజు అయితే గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఏంటంటే ఆ యొక్క సంబంధించి ఆ యొక్క కేసుకు సంబంధించి హీరింగ్ అయితే వచ్చింది, అప్డేట్ అయితే వచ్చింది మనకు. రేపు ఈ యొక్క హీరింగ్ అనేది మనకు అప్డేట్, ఈ యొక్క హీరింగ్ అనేది రేపు జరగబోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? రేపు మనకు సీరియల్ నెంబర్ వచ్చేసి చూడండి, serial number one nine nineteen ఈ యొక్క సంబంధించి Jangam Jangam Sahaja versus the state of A P, Umesh Chandra P V G G P services one Guntur. ఓకేనండి. కాబట్టి ఎటువంటి చిన్న అప్డేట్ ఉన్నా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, ఓకేనా? రేపు హీరింగ్ జరుగుతుంది, దానికి సంబంధించి మరి ఏం జరుగుతుందా, అది రేపే ఫైనల్ కానుందా అనేది మనం రేపటి వరకు అయితే వెయిట్ చేయాలి. ఎందుకంటే మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ రేపే ఫైనల్ అయితే అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఆ యొక్క హోమ్ గార్డ్ సంబంధించి కూడా కంప్లీట్ అయిపోయింది, జడ్జిమెంట్ కోసం వెయిటింగ్. ఇది కూడా త్వరగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే త్వరగా ఈవెంట్స్ నిర్వహించాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచిస్తుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Okay, thank you, thank you so much.